ఏపీలో ఓటమి తర్వాత వైసీపీ నుంచి రాజీనామా చేస్తున్న నేతలు పెరిగారు. తాజాగా వైసీపీకి భారీ షాక్ ఇవ్వబోతున్నారు రాజ్యసభ సభ్యులు అనే వార్తలు ఫ్యాన్ పార్టీలో తీవ్ర అలజడికి కారణమవుతున్నాయి. ఇద్దరు వైసీపీ ఎంపీలు ఇప్పటికే వైసీపీ వీడతారని ప్రచారం జోరందుకుంది. తాజాగా ఈ సంఖ్య పదికి చేరుకుంది. ఢిల్లీలో రాజ్యసభ చైర్మన్ను కలిసి రాజీనామా పత్రాలిచ్చే అవకాశం కనిపిస్తోంది. వైసీపీ నుంచి TDP, బీజేపీ, జనసేనలో త్వరలో చేరికలు పెరగవచ్చంటున్నారు. జగన్ విదేశాలకు వెళ్లి వచ్చేలోగా రాజ్యసభ పార్టీ ఖాళీ అయినా ఆశ్చర్యం చెందాల్సిన అవసరం లేదంటున్నారు. TDP లోకి ముగ్గురు, బీజేపీలోకి ఐదుగురు, జనసేనలోకి ఇద్దరు చేరిపోయే అవకాశాలున్నాయి. TDP పై తీవ్ర విమర్శలు చేసిన వైసీపీ నేతలు కొందరికి అక్కడ డోర్స్ క్లోజ్ అయ్యాయి. దీంతో వారి చూపు జనసేన, బీజేపీ వైపే అంటున్నారు. కొందరు ఎంపీలు బీజేపీలో చేరేందుకు ప్రయత్నాలు చేయడం వైసీపీ నేతలకు మింగుడు పడడం లేదు. వైసీపీ రాజ్యసభ ఎంపీలు మోపిదేవి వెంకట్రమణ, మస్తాన్రావు, గొల్లబాబురావు ఇప్పటికే ఒక నిర్ణయానికొచ్చారని తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం హైదరాబాద్లో TDP జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుతో వైసీపీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకట్రమణ, బీదా మస్తాన్రావు భేటీ అయినట్లు సమాచారం. వైసీపీ రాజ్యసభ సభ్యులు TDP లో చేరడానికి chandrababu కేబినెట్లో ఓ మంత్రి కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. వైసీపీ అగ్రనాయకత్వంతో సరిపడకనే తాను పార్టీ మారుతున్నట్టు మోపిదేవి వెంకట్రమణ స్పష్టం చేశారు. అలాగే పార్టీలో తాజాగా నెలకొన్న పరిణామాలపై ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. పార్టీలోని కీలక నేతలు అనుకున్న వారంతా ఇలా ఒక్కొక్కరుగా పార్టీ వీడటంతో ఆ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్కు దిక్కుతోచడం లేదంటున్నారు. మోపిదేవి వెంకటరమణ రెండు వేల తొమ్మిదిలో రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఓడిపోయారు. గతంలో మంత్రిగా చేసిన అనుభవం ఉంది. జగన్ అక్రమాస్తుల కేసులో ఆయనపై ఆరోపణలున్నాయి. రెండు వేల ఇరవైలో వైఎస్సార్ Congress పార్టీ తరపున మోపిదేవి రాజ్యసభకు ఎన్నికయ్యారు. మస్తాన్రావు వ్యాపారవేత్త. ఆయన కూడా గతంలో TDP లో ఎమ్మెల్యేగా పనిచేసి వైసీపీలో చేరారు. రెండు వేల ఇరవై రెండులో ఆయనకు రాజ్యసభ సీటిచ్చారు జగన్. గతంలో బీసీలకు జగన్ ప్రాధాన్యత ఇచ్చారని కొనియాడిన మస్తాన్రావు వైసీపీ అధికారానికి దూరం కావడం, TDP నేతలతో పరిచయాలతో పాత గూటికి చేరుకోవాలని నిర్ణయించారు. వైసీపీ ఓటమి తర్వాత గుంటూరు జిల్లాకు చెందిన కిలారి రోశయ్య, సిద్దా రాఘవరావు, మద్దాలిగిరి వంటి నేతలు పార్టీని వీడిన సంగతి తెలిసిందే. ఏపీ ఎన్నికలకు ముందే డొక్కా మాణిక్యం వరప్రసాద్ కూడా వైసీపీని వీడారు. మాజీ మంత్రులు కూడా అంత యాక్టివ్గా లేరు. వచ్చే కొద్ది రోజుల్లో వైసీపీకి ఉనికి ప్రశ్నార్థకమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్టీని వీడేందుకు క్యూ కడుతున్న రాజ్యసభ ఎంపీల వైఖరితో తాడేపల్లి ప్యాలెస్కు ప్రకంపనలు ప్రారంభమయ్యాయని అంటున్నారు.